ఆలోచన రావడం కానీ, ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అని చెప్పడం కానీ, ఒక అమరావతి అని వీళ్ళు చెప్పబడుతున్నటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా నాకు చాలా సంతోషం. అయితే ఇక్కడే చదువుకున్న వాడిగా లేదా సుదీర్ఘకాలం ఈ వ్యవహారాలు చూసిన వాడిగా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు చట్టబద్ధత కల్పించడానికి ఆల్రెడీ న్యాయశాఖ ఓకే చేసేసింది. న్యాయశాఖ నుంచి క్యాబినెట్లోకి వస్తుంది. క్యాబినెట్ అప్రూవ్ చేయగానే పార్లమెంట్లో పెడతారు. పార్లమెంట్లో పెట్టగానే ఓకే అవుతుంది. గుడ్, చాలా మంచి పని. ఇంతకీ ఎక్కడ నుంచి ఎక్కడి దాకా ఇది అసలు ఎవరికి ఎందుకు చెప్పట్లేదు మరి? 29 గ్రామాల, విజయవాడ, గుంటూరు, తెనాలా, ఏ ఊరు నుంచి ఏ ఊరు దాకా? ఇప్పుడు హైదరాబాద్ క్యాపిటల్ అనేటటువంటిది ఎల్బీ నగర్ నుంచి బిగిన్ చేసుకుంటే మియాపూర్ దాకా ఉంది. ఇప్పుడు దాన్ని ఎక్స్పాండ్ చేశారు, ఇంకొక 21 ప్రదేశాలు హైదరాబాద్లో కలుపుతున్నారు. ఆ GHMC అనేటటువంటిది ఆ రాష్ట్ర రాజధాని, తెలంగాణ రాజధాని కదా. మరి అమరావతి ఏంటి?
అవును.
విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, తాడేపల్లి, ఉండవల్లి ఇవన్నీనా?
సిఆర్డిఏ.
లేదా సిఆర్డిఏ పరిధి మొత్తమా?
సిఆర్డిఏ కదా సార్?
దాన్ని నోటిఫై చేస్తున్నారా? అది మొత్తాన్ని ఒక నగరంగా చేస్తున్నారా? అది చెయ్యాలంటే ఇక్కడ క్లియర్ అవ్వాలి కదా. అది చెయ్యకుండా అయిపోతుందని చెప్తున్నారంటే ఏం చేయబోతున్నారు? 29 గ్రామాలైతే మున్సిపాలిటీగానే మిగులుతుందని చెప్తున్నారు.
సార్, మరి న్యాయశాఖ నుంచి ఆమోదం ఎలా వచ్చింది సార్?
అదే నాకు అర్థం కాదు. అంటే